తెలంగాణలో జరిగే జాతరలలో బెజ్జంకి శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి జాతరకు గొప్ప పేరుంది. చుట్టూ చక్కగా కనిపించే గ్రామాలు ఒక బండరాయిపై వెలిసిన స్వామివారు అపర యాదగిరిగా పేరున్న బెజ్జంకి జాతరకు వేలాది భక్తులు తరలివస్తారు. పేద ధనిక కుల మతాలకు అతీతంగా జరిగే ఈ జాతరను బెజ్జంకి కుంభమేళా అని కూడా స్థానిక పల్లె ప్రజలు పిలుచుకుంటారు. ఈ జాతర ఈ నెల పదిహేనవ తేదీన ప్రారంభమయ్యి స్వామివారి బ్రహ్మోత్సవాలు పదహారు రోజుల పాటు కొనసాగి ఈ నెల ముప్పైవ తేదీన ముగియనున్నాయి. పదిహేనవ తేదీన మొదటి రోజు గ్రామంలోని గుడిలో ఉన్న ఉత్సవమూర్తుల విగ్రహాలను గుట్ట మీదకు తీసుకువెళ్తారు. పంతొమ్మిదవ తేదీ స్వామివారి కళ్యాణం, ఇరవై మూడవ తేదీన శకటోత్సవం నిర్వహించనున్నారు. ఇరవై ఐదవ తేదీ తెల్లవారుజామున రథోత్సవం, ఇరవై ఎనిమిదవ తేదీ చక్రతీర్థం, ముప్పైవ తేదీన స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను గుట్టపై నుండి గ్రామంలోని ఆలయానికి తరలించడంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఇప్పటికే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి కాగా ఈ ఉత్సవాల్లో భక్తులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
దాదాపు కాకతీయుల కాలంలో స్వయంగా వెలిశారు. వెలిసిన తర్వాత ఇక్కడ ఉన్న ఊళ్ళో ఉన్న దొరవాళ్ళు వచ్చి ఆ స్వామివారిని చూసి స్వామివారిని చూసి ఆ తర్వాత ఇక్కడ స్వామివారు వెలిసిండు నిజమే అని తెలుసుకొని ఇక్కడ కొండపైన ప్రశాంతమైన ఆలయాన్ని నిర్మించారు. ఆలయం నిర్మించిన తర్వాత మూల విరాట్టుని తీసుకొచ్చి ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యొక్క ఆలయంలో చైత్రశుద్ధ సప్తమి నుండి బహుళ సప్తమి వరకు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా చైత్రశుద్ధ సప్తమి నుండి నవమి వరకు అధ్యయనోత్సవాలు జరుగుతూ. తర్వాత ఏకాదశి నాడు ఏకాదశి సర్వేషాం సర్వేషాం ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరపబడుతుంది. ఆ తర్వాత తెల్లవారి అశ్వవాహన సేవ పురవీధుల గుండా తిరిగి వస్తుంది.